పూర్వం మనకి మానుపెట్లు, గొడుగు బల్లాల గుమ్మాలు, అలాగే విడిచినటువంటి మాసిపెట్లు, అలాగే కుండలు, జాడీలు, ఇవన్నీ కూడా పూర్వకాలం ఆస్తి. మన తాత ముత్తాతల కాలం నాటి యాంటిక్ పీసులు ఇవాళ ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇవాళ మోడర్న్ ఇల్లు ఉన్నప్పటికీ కూడా తాతల కాలం నాటి ఈ గొడుగు బల్లలో ఉన్నటువంటి గుమ్మాలు యాంటిక్ పీసులుగా మనం షోకేస్ పీసులుగా పెట్టుకుంటున్నాం. అలాగే మానుపెట్లు, ఇలా రకరకాలైనటువంటి ఫర్నిచర్, old furniture ఇప్పుడు ఫ్యాషన్గా తయారైంది. దానికి కేంద్రంగా పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో మొత్తం అన్ని షాపులు కూడా ఈ old furniture అమ్మేటువంటి షాపులు ఉన్నాయి. ఇక్కడ దొరకనటువంటి వస్తువు ఉండదు. మీ తాత ముత్తాతల కాలం నాటి పందిరి మంచం, అలాగే మానుపెట్లు, భోషాణం పెట్లు, ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే గుమ్మాలని అలంకరించుకునేటువంటి వస్తువులు, అలాగే తూర్పు సింహద్వారాలు, పశ్చిమ సింహద్వారాలు, ఇలా రకరకాల సింహద్వారాలు ఇవన్నీ కూడా అవే మాట. ఇది వీటి చరిత్ర చూసుకుంటే కనుక దాదాపు రెండు వందల మూడు వందల ఏళ్ళ పైబడి ఉంటాయి. అంతేకాకుండా గొప్ప గొప్ప జాడీలు, పింగాణి పాత్రలు ఇవన్నీ కూడా ఈ వీరవాసరంలో లభ్యమవుతాయి. మీకు దొరకని వస్తువు ఉండదు. ఎప్పుడో తాత ముత్తాతల కాలం నాటి గుమ్మాలను రీఫినిష్ చేసి కొత్తగా అందిస్తారన్నమాట. ఇవంతా కూడా టేకు, నల్లరిగుడు చేవ, రోజ్ వుడ్డు, రకరకాల burma wood, ఇలా రకరకాల వుడ్స్తో తయారైనటువంటి వస్తువులు ఇవాళ మనల్ని ఎంతో అలా అలా ఆకర్షిస్తూ ఉంటాయి, అలరిస్తూ ఉంటాయి. ఆ ఆ పాత్రలు ఏంటో, ఆ old furniture కథ ఏంటో ఒకసారి వీరవాసరంలోని వెళ్ళి చూద్దామండి.
ఇది పశ్చిమ గోదావరి జిల్లా veeravasaram మండలం. మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ గ్రామంలో అన్నీ కూడా old furniture షాపులే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదండి. తాత ముత్తాతల కాలం నాటి భోషాణం పెట్లు, మానుపెట్లు, ఇలాగ గుమ్మాలు, పాత కిటికీలు, పాత గుమ్మాలు, ఇంకా ప్రతిదీ కూడా కార్నర్ టేబుల్స్ అన్నీ కూడా దొరుకుతాయి. రాజస్థాన్, తమిళనాడు వంటి రాష్ట్రాల నుంచి సేకరించినటువంటి పాత వస్తువులకు నక్షీలు చెక్కి వీళ్ళు కొత్త రూపం ఇచ్చి విక్రయిస్తూ ఉంటారు. ఇవి చాలా అరుదుగా లభించేటువంటి యాంటిక్ వస్తువులు కావడంతో జనం వీటిని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రీ ఫ్యాబ్రికేటెడ్ ఫర్నిచర్ కంటే ఇలాంటి ఓల్డ్ ఫర్నిచర్ని ఇళ్లలో పెట్టుకోవటం ఒక ఫ్యాషన్గా మారింది. చాలామంది ఇలాంటి పాత సోఫాలు, డైనింగ్ టేబుళ్ళు, మానుపెట్లు, ఇలాంటి జాడీలు, కుండీలు, తాత ముత్తాతల కాలం నాటి ఫర్నిచర్ను ఒక డెకరేటివ్ ఐటెంగా పెట్టుకోవడం ఇప్పుడు చాలా ఫ్యాషన్గా ఉంది. ఇది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. అందుకనే వీటిని కొనుగోలు చేయడానికి జనం ఆసక్తి చూపిస్తున్నారు. ఈ గ్రామంలో దాదాపుగా పదిహేను ఇరవై షాపుల వరకు ఇవే ఉంటాయండి.
Da, di, di, da, da, di, di, da, di, di, da, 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 di, na, di, da, di, na, di, da, da, di, na, di, da, di, na, di, ta, ke, da, di, na, di, da, di, na, tarekete, da, te, da, di, na, di, ta, ke, ta, di, na, ta, ke, ta, ta, te, ta, di, na, di, ta, ke, ta, ta, ke, ta, ge, na, da, da, tu, na, ge, na, da, da, tu, na, tu, na, da, da, tu, na, ge, na, da, da, tu, na, da, ge, na, da, da, tu, na, da, ge, na, da, da, tu, na, da.
చాలా అరుదుగా లభించేటువంటి ఈ యాంటిక్ పీసులు చాలా చాలా అందంగా ఉంటాయండి. ఆనాటి కాలంలోనే టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లో అంత అందంగా, అంత ఆర్ట్ వర్క్, అంత కార్వింగ్ వర్క్ చేశారంటే కనుక వాళ్ళకి నిజంగా హ్యాట్సప్ చెప్పాలండి. ఇవాళ ఇంత లేటెస్ట్ టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా, ఇన్ని కంప్యూటర్లు వచ్చినప్పుడు కూడా, ఇంత డిజిటల్ యుగంలో కూడా ఇలాంటి వస్తువులు తయారు చేయాలంటే మాత్రం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఆ రోజు ఉన్నటువంటి నిపుణులు, కళాకారులు అంత గొప్పవారు. చూడండి, ఈ మానుపెట్టు గనక చూస్తే గనక మన తాత ముత్తాతల కాలం నాటి కాలంకి వెళ్ళిపోతామన్నమాట. అంత ఒక రకమైనటువంటి అనుభూతి, ఒక రకమైనటువంటి ఈ ఓల్డ్ ఫర్నిచర్ని చూస్తే ఒక ఫీలింగ్ కలుగుతుందన్నమాట. అందుకనే జనం వీటి పట్ల ఆసక్తి చూపించడానికి ప్రధాన కారణం అయి ఉండొచ్చు. అలాగే మన వ్యవసాయ ఆధారిత గ్రామాలు కావడంతో, అలాగే రైతు సంబంధిత యాంటిక్ పీసులు, బకెట్లు, క్యారేజీలు, మరచెంబులు, డెకరేటివ్ పెట్లు, అలాగే ఆభరణాలు పెట్టుకునేటువంటి పెట్లు, ఇవాళ ఒకటి కాదు రెండు కాదంట. కాకపోతే ఏంటంటే ఇక్కడ వస్తువు దొరికినప్పుడే మనం సేకరించుకోవాలి. మనకు కావాల్సినప్పుడు దొరకదు. మనం విజిట్ చేస్తూ ఉంటే కనుక మనకు తెలుస్తూ ఉంటుంది. సపోజ్ ఈ రోజు ఉన్నటువంటి పందిరి మంచి రేపు ఉంటుందని చెప్పలేం, ఈ వారంలో ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ రేపు ఉంటుందని చెప్పలేం. ఉన్నప్పుడే మనం కొనుగోలు చేసుకోవాలి. వాటిని ఒడిసి పట్టుకుంటేనే మనకు అవి లభ్యమవుతాయి తప్ప మనకు కావాల్సినప్పుడు అయితే మాత్రం దొరకదు. ఎందుకంటే వీళ్ళు రకరకాల చోట్ల నుంచి సేకరించినటువంటి వస్తువులు కావడం వల్ల వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఇటీవల కాలంలో సినిమా వాళ్ళు కూడా ఈ old furniture తీసుకెళ్ళడానికి ఎక్కువ ఆసక్తి చూపించడంతో వీటి ఈ వస్తువులకు మరింత డిమాండ్ పెరిగిపోయింది అన్నమాట. గంగాళాలు, వీల్ చైర్లు, ఈజీ చైర్లు, ఇలా రకరకాల అన్ని వస్తువులు కూడా ఇక్కడ లభ్యం అవుతున్నాయి అన్నమాట.
ఇప్పుడు మనకి జ్యువెలరీ బాక్సులు మొక్కమూల గుడ్డతో తయారైనటువంటి ఆర్టిఫిషియల్ ఇవి వచ్చినాయి. పూర్వం మన పూర్వీకులు ఈ ఆభరణాలన్నీ కూడా ఇలా చక్కపెట్టెలో భద్రపరుచుకునేవారు అన్నమాట. ఆనాటి జ్యువెలరీ బాక్స్ ఇది. ఇది కావాలంటే కనుక మనకి దీన్ని రీఫినిష్ చేసి కొత్తగా అందంగా తయారు చేసి వీళ్ళు ఇవ్వటం వీళ్ళ ప్రత్యేకత. వీరవాసరంలో ప్రతి షాపులోనూ కూడా ఇవి లభ్యం అవుతాయి అన్నమాట. జ్యువెలరీ బాక్స్ అన్నమాట. ఇవి అచ్చంగా ఇలాగే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే వీటిని రీఫినిష్ చేసి కొత్తగా తయారు చేసి ఇస్తారన్నమాట. దీనికి హ్యాండిల్ కూడా ఉంది, పైన ఇక్కడ లాక్ అవుట్ ఉంది. ఈ లాక్ చేసుకుని జస్ట్ హ్యాండిల్ ఇలాగా పట్టుకెళ్ళచ్చు అన్నమాట. ఇది జ్యువెలరీ బాక్స్ తయారు చేసుకునేటువంటి పెట్టుకునేవారు కదా. ఈ పూర్వం ఇళ్లల్లో పెద్ద పెద్ద దివాణంలోనూ అలాగే మండువాలో గిళ్ళలో మనకి కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా అద్భుతమైనటువంటి వర్క్ చేశారు దీనికి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ వినాయకుడి ప్రతిమ ఉంది. ఎంత జీవకళతో ఉట్టిపడే విధంగా చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది కూడా చాలా బాగుంది. ఇది వినాయకుడిది.
D na D da D na tarekete datte da D na D taketa D na.
పూర్వం చూడండి కార్వింగ్ వర్క్ ఎంత అద్భుతంగా ఉందో అసలు ఉంది ఈ వర్క్. డ్రెస్సింగ్ టేబుల్ ఈ కార్వింగ్ వర్క్కి చాలా టైం పడుతుంది అన్నమాట. మధ్యలో ఓవెల్ షేప్లో ఉన్నటువంటి అద్దం ఉంది, చాలా అందంగా ఉంది కదా. ఈ వర్క్కే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మిషనరీ మీద తయారవుతున్నటువంటి వర్క్ ఉన్నా కూడా ఇంత ఫినిషింగ్ అయితే ఉండదు. ఇప్పుడు ఆనాడు చెక్కినటువంటి వర్కర్స్ ఇప్పుడైతే అందుబాటులో లేరు. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కార్వింగ్ వర్క్ చూడండి ఎంత వర్క్ చేశారో. దాదాపుగా కొన్ని నెలల సమయం పడుతుందన్నమాట ఈ వర్క్ చేయడానికి. ఇప్పుడు మిషనరీ మీద చేసినా కూడా ఇంత ఫినిషింగ్ అయితే రాదు. పాతకాలటి గుమ్మాలు అన్నమాట ఇవి. ఈ గుమ్మాలు ఎంత అద్భుతంగా చూడండి. పైన గొడుగు బల్లలు, ఈ కార్నర్స్లో ఇలాంటి ఎదర్ ప్రొజెక్షన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ ఇవన్నీ కూడా సింహద్వారాలకు వాడేటువంటి గుమ్మాలు అన్నమాట ఇవన్నీ కూడా. అలాగే ఇక్కడ చూడండి తంజావూరు పెయింట్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా రాజస్థాను, తమిళనాడు ఇలాంటి చోట్ల వాడినటువంటి తంజావూరు పెయింట్లు అన్నమాట. ఇందులో కూడా చాలా రకాలైనటువంటి ప్రతిమలు ఉన్నాయి. వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మీకు కావాల్సినటువంటి అన్ని దేవుళ్ళ యొక్క తంజావూరు పెయింట్స్ కూడా ఒరిజినల్ తంజావూరు పెయింట్స్ ఇవి. అని త్రీ ఇంటూ ఫోర్ అలా ఉంటాయి అన్నమాట ఒక్కోటి. చూడండి ఇక్కడ కూడా తంజావూరు పెయింట్ ఉంది. ఇవన్నిటిని కూడా ఫ్రీ ఒరిజినాలిటీ పోకోకుండా కావాలంటే రీఫర్బిష్ చేసి వీళ్ళు సరఫరా చేస్తారు. చాలా అందంగా ఉంటాయి ఇవి కూడా. తంజావూరు పెయింట్లు కూడా మన ఇంటికి కొత్త అందాన్ని, కొత్త శోభను చేకూరుస్తాయి. అందులో ఎలాంటి అనుమానం. చూసుకుంటే కనుక మీకు సోఫా సెట్లు ఉన్నాయి. ఇవి కూడా ఓల్డ్ టైపు సోఫా సెట్లు, చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్తే కనుక మీకు ఉయ్యాల తొట్టు ఉన్నది పూర్వం. ఇప్పుడంటే ఆర్టిఫిషియల్ ఉయ్యాల తొట్లు వచ్చినాయి, కానీ ఈ ఉయ్యాల తొట్లు కూడా ఆనాటి ఉయ్యాల తొట్లు అన్నమాట. అంటే ఈ చిన్న చిన్న ఇళ్లల్లోనే వాటిలో వేసుకుంటాకి సరిపోదు, కానీ పెద్ద ఇళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి, వర్క్ చాలా బాగున్నది. ఇది మనకి పోర్టికోలో వాటిల్లో వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అటు చూడండి మీకు అటు సింహద్వారం ఎంత కార్వింగ్ వర్క్తో ఉన్నదో, గొడుగు బలతో ఉన్నటువంటి సింహద్వారం చాలా బ్యూటిఫుల్ కార్వింగ్ వర్క్ చేశారు. అది కూడా చాలా అందంగా ఉంది. ఇంచుమించు ఇలాంటి గుమ్మాలు ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిపోయినాయి. మామూలు గుమ్మాల కంటే ఇలాంటి గుమ్మాలు సేకరించి పెట్టడానికి చాలా ఎక్కువ మంది మక్కువ చూపుతున్నారు. ఇలాంటివన్నీ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ కూడా రీఫినిష్ చేసి ఈ వర్క్ చేసే వాళ్ళు వీళ్ళ దగ్గర మాత్రమే ఉంటారు. అందుకని మీకు ఎంత సుదూర ప్రాంతాలకైనా వీళ్ళు పంపిస్తారు. ఇక్కడ చూడండి, ఫినిష్ చేసినటువంటి డైనింగ్ టేబుల్ ఉందన్నమాట. దీనికి నాలుగు కుర్చీలు, మధ్యలో ఒక టేబుల్ ఉంది. కంప్లీట్ రోజ్ వుడ్తో తయారు చేసినటువంటి టేబుల్ అన్నమాట. చూడండి, మన పూర్వీకులు తయారు చేసుకున్నట్టు చేసుకున్నటువంటి నేలపీట అన్నమాట. పూర్వం మనకు డైనింగ్ టేబుల్ అవి లేని రోజుల్లో నేల మీద కూర్చుని మొత్తం కుటుంబం అంతా సమిష్టిగా కూర్చుని ఈ పీట వేసుకుని భోజనం చేసేవాళ్ళు. అలాగే మన పూజలకు కూడా ఇవి వాడుతూ ఉంటాం. ఇప్పుడు అందరూ నేల మీద కూర్చునేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడున్న తిండ్లకి అవకాశం లేదు. ఇది కూడా చాలా బరువు ఉంది, కంప్లీట్ టేక్తో తయారు చేసింది ఇది. కాకపోతే రోజు జాయ్ వేశారు. ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఇది నేలపీట అన్నమాట, చాలా బరువు ఉంది. అలా టీపాయిలు చాలా అందంగా ఉంది. దీని మీద ఓల్డ్ ఏదైనా ఇత్తడి కృష్ణుడి ప్రతిమ కానీ లేదంటే కనుక వినాయకుడి ప్రతిమ కానీ పెడితే కనుక చాలా చాలా అందం వస్తుంది. ఈ ఈ కార్నర్ టేబుల్స్ అనమాట చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది కూడా ఇక్కడ ఏదైనా మన పేరు పెట్టలేమండి. అంటే old furniture వాడాలి అనేటువంటి ప్యాషన్ ఉన్న వాళ్ళకి ఇవి అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఇలాగ ఇక్కడ చూడండి, ఫినిష్ చేసినటువంటి ఇక్కడ ఫినిష్ చేసినటువంటి పందిరి మంచం ఉంది. నాలుగు కార్నర్స్లోని నాలుగు కార్వింగ్ పోల్స్ ఉన్నాయి. అలాగే అలా తల భాగంలో అద్భుతమైనటువంటి కార్వింగ్ చెక్కుడు, అలా కింద భాగంలో కూడా ఇది రీఫినిష్ చేసి రెడీ టు ఎక్స్పోర్ట్ అన్నమాట. ఎవరో ఆర్డర్ ఇచ్చారు, ఆర్డర్ కోసం తయారు చేసినటువంటి పందిరి మంచం అన్నమాట. ఇక్కడికి వస్తే కనుక సిక్స్ చైర్స్తో ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ అన్నమాట. ఇది కూడా చాలా అందంగా ఉంది. కుటుంబం అంతా కూడా కలిసి కూర్చుని భోజనం చేయడానికి అద్భుతమైనటువంటి ఫీల్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తే మనకు ఇది మొత్తం కంప్లీట్ రోజ్ వుడ్. ఇది ఆరుగురు కలిసి కూర్చున్నటువంటి డైనింగ్ టేబుల్. మనకి పూర్వం పొలాలకి, పొలం పనులకి వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా హోటల్స్ అవి అందుబాటులో లేని రోజుల్లో మన ఇంటికాడి నుంచే మొత్తం భోజనం వండుకుని క్యారేజ్ పట్టుకుని వెళ్ళేవాళ్ళం. ఆనాటి ఇత్తడి క్యారియర్ అన్నమాట. మీకు ఎవరైనా మీ పూర్వీకులు వ్యవసాయ ఆధారిత వాళ్ళు ఉంటే కనుక తెలుస్తుంది వాళ్ళకి. ఇందులోనే ఓ దాంట్లో పెరుగన్నం, ఓ దాంట్లో కూర, ఓ దాంట్లో రైసు, ఓ దాంట్లో సాంబార్ వేసుకుని ఆ రోజుల్లో ఈ క్యారేజ్ అంతా కలిపి వాళ్ళు భోంచేసేసేవారు అన్నమాట. అలాంటిది ఇవాళ నలుగురు కూడా చేయలేనటువంటి పరిస్థితి అనమాట. ఆనాటి ఇత్తడి క్యారియర్ ఇది పట్టుకుని నాకు పూర్వం గుర్తు, పొలాలకి ఒక హరికేన్ లాంతరు, ఒక ఈ క్యారేజ్తో పట్టి భోజనానికి వెళ్ళేవారు అనమాట. ఇది చూస్తే నాకు అది గుర్తొస్తుంది అనమాట. మనం తాత ముత్తాతల కాలం నాటి గంగాళాలు, డైసాలు ఇవన్నీ ఉండే కదండి. ఆనాటి గంగాళం అన్నమాట, ఇత్తడి గంగాళం ఇది. ఇందులో నీళ్ళు అవి స్టోర్ చేసుకునేవారు. ఇప్పుడైతే అయితే మనకి కనిపించట్లేదు, కేవలం బొమ్మల్లో మాత్రమే చూపించవచ్చు. భావితరాల వాళ్ళకి అయితే మాత్రం ఇవేవి కూడా తెలియవండి. ఇక్కడ రాజస్థాను, తమిళనాడు ఇలా వివిధ రాష్ట్రాల నుంచి సేకరించినటువంటి పురాతన వస్తువులను తీసుకొచ్చి వీళ్ళు వీరవాసరంలో విక్రయిస్తారు. ఎవరికైనా ఏదైనా కావాలన్నా కూడా వీళ్ళు రీఫినిష్ చేసి తయారు చేసి ఇవ్వగలరు అన్నమాట. చాలా బాగుంది కదండి. గుమ్మాలు గుమ్మాలు పందిరి మంచాలు, డైనింగ్ టేబుల్స్, కార్నర్ టేబుల్స్, సోఫాలు, ఇలా ప్రతి వస్తువు కూడా మీకు అక్కడ దొరుకుతుందండి. పూర్వం వాడేటువంటి ఇత్తడి వస్తువులు అన్నమాట, పూర్తిగా యాంటిక్ పీసులు. చూడండి, మనకి కార్నర్లో కరెంట్ ఫెసిలిటీ లేని రోజుల్లో వాడేటువంటి లాంతర్ అన్నమాట ఇది. అలాగే మనకి తినుబండారాలు కానీ బంగారు ఆభరణాలు దాచుకోవడానికి కూడా ఈ పాత్రలు వాడేవారు అన్నమాట, ఆనాటి పాత్రలు. అలాగే పిండ్లు అవి వాడటానికి ఇలాంటి క్యాన్స్ వాడేవారు. అప్పుడు ప్లాస్టిక్ అంత వినియోగం లేని రోజుల్లో ఇలాంటి ఇత్తడి వస్తువులు వాడేవారు కదండి అది. అలాగే ఇది ఒక రకమైనటువంటి హరికేన్ ల్యాంప్ అన్నమాట. ఇందులో కింద కిరోసిన్ వేసుకుని ఒత్తు వేసుకుని సాయంత్రం అయ్యేటప్పటికి మనకి ముగ్గుతోనూ వాటితోనూ తుడిచి శుభ్రపరిచి చీకటి పడే టయానికి సిద్ధం చేసేవారు. అలాగే ఒత్తులు ఏర్పాటు చేసుకుని కిరోసిన్ వేసుకుని సాయంత్రం చీకటి పడే సమయానికి ఈ లాంతర్లు వాడేవారు. మీరు ఎవరన్నా కూడా మీ చిన్నప్పుడు పల్లె గ్రామాల్లో ఇలాంటి లాంతర్లు, పురాతన వస్తువులు కనుక మీరు చూసినట్లయితే మీకు గుర్తుండేటంటే కనుక ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదనమాట మనకి ఇప్పుడు షోపీసుల కింద వాడుతున్నారు. ప్రాణరక్షణ కోసం వివిధ ఏదైనా జంతువులు కానీ ఎవరైనా కానీ దాడి చేస్తే కనుక ఈ కైజార్లు వాడేవారు. ఇప్పుడు ఇది ఒక డెకరేటివ్ పీస్గా మారిపోయింది.
మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ పందిరి మంచం ఉంది చూడు, ఈ పక్క వచ్చి ఈ ఎక్స్పోర్ట్కి సిద్ధంగా ఉన్నాయి. ఈ ఆర్డర్ మీద రీఫినిష్ చేసినటువంటి పందిరి మంచం అన్నమాట. ఇది four into sorry six into six మంచం ఇది. అలాగే కార్నర్ టేబుల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి, కార్నర్ టేబుల్స్. అలాగే పీటలు, పెద్ద పీటలు ఉన్నాయి చూడండి అక్కడ. మన పూజకు కానీ నేల మీద కానీ ఆ పీటలు వాడచ్చు. ఇవి రీఫినిష్ చేసినటువంటి అన్నీ కూడా పురాతనమైనటువంటి వస్తువులు అన్నమాట ఇవి. ఇది మరో రీఫినిష్ చేసినటువంటి పందిరి మంచం అన్నమాట. ఇది ప్యాకింగ్ చేసి ఇలాగా మీకు ఎక్కడ కావాలో అక్కడ దేశం నలుమూలలకి కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారు. అలాంటి పందిరి మంచం అన్నమాట ఇది. ఇప్పుడు మనం వాడని వస్తువులు చాలా ఉంటాయన్నమాట. ఇదివరకు మండవలో ఇళ్ళు, పెద్ద పెద్ద లోగిళ్ళు ఉండి అలాంటప్పుడు చాలా ఫర్నిచర్ ఉండేది. అయితే క్రమేపీ చిన్న చిన్న ఇళ్ళు అయిపోయిన నేపథ్యంలో పాత వస్తువులన్నీ కూడా తీసేస్తూ ఉంటాం అన్నమాట. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే పాత వస్తువులు కొంటారు, మళ్ళీ అమ్ముతూ ఉంటారు. తక్కువ కొనుక్కుని ఎక్కువ అమ్ముకోవడం ఈ old furniture వ్యాపారం. ఈ ఇక్కడ అంతా కూడా చాలా చవకగా దొరుకుతాయి. కొన్ని కొన్ని అరుదైన వస్తువులు మాత్రం కొద్దిగా కాస్ట్లీ ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకుని ఇక్కడ దాదాపు పది పదిహేను షాపులు ఉంటాయి. మీకు కావాల్సిన వస్తువును సెలెక్ట్ చేసుకుని రీఫినిష్ చేయించుకుని వాడుకుంటే కనుక చాలా కాలం పనిచేస్తాయి. ప్రాసెస్డ్ వుడ్తో తయారు చేసిన వస్తువులు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు మహా అయితే. ఇక్కడ అలా కాదు, దాదాపుగా మీ పిల్లలు తర్వాత తరానికి కూడా సరిపడేంత క్వాలిటీ నాణ్యత ఉన్నటువంటి పాత వస్తువులు మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీ స్పేస్ ఉంటే మాత్రం, మీకు టేస్ట్ ఉంటే మాత్రం ఇది వాడుకోండి. ఇలాంటి old furniture సేకరించాలంటే ఒక ప్యాషన్ ఉండాలి. ఓకేనండి.
చూశారు కదా, తాత ముత్తాతల కాలం నాటి యాంటిక్ పీసులు ఎన్నో ఉన్నాయి. రాజస్థాన్, తమిళనాడు ఇలా ఎన్నో రాష్ట్రాల నుంచి సేకరించినటువంటి వస్తువులు, పాత వస్తువులు అన్నింటినీ కూడా వీళ్ళు రీఫినిష్ చేసి ఇస్తూ ఉంటారు. లేదు మనం ఫినిష్ చేసుకుందామన్న పట్టుకెళ్ళచ్చు. గుమ్మాల దగ్గర నుంచి, కిటికీల దగ్గర నుంచి, మానుపెట్లు, భోషాణం పెట్లు, ఇలా ఒకటి కాదు, corner tables, dining tables, decorative items, ఇలాగ ప్రతి వస్తువు కూడా వీరవాసరం ఫేమస్ అన్నమాట. ఈ రోడ్డు రోడ్డు అంతా కూడా భీమవరానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ వీరవాసరం అన్నమాట. మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ రోడ్లో దాదాపుగా అన్ని షాపులు ఇవే ఉంటాయి. చాలా వస్తువులు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. మీరు సెలెక్ట్ చేసుకుని రీఫినిష్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్.